త్యాగానికి వచ్చిన ప్రతిఫలం. సాంబా అనే వ్యక్తికి ఒక చిన్న త్యాగం వల్ల ఎంతో ధనం వచ్చింది. అది ఎలాగో తెలియాలంటే ఈ పూర్తి కథను చూడండి.
Story world.
అది సింహపురి అనే గ్రామం. ఆ ఊళ్ళో సాంబా అనే వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. సాంబా తనకున్న కొద్దిపాటి పొలంలో వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. సాంబా ఏ పంట వేసినా ఏదో ఒక ప్రకృతి వైపరీత్యం దాపరించి సాంబా పంట నాశనం చేస్తుంది. దాంతో ఒకసారి వాళ్ళ అమ్మతో,
అమ్మా, ఏంటమ్మా ఇలా జరిగింది? చూడు, నేను ఈసారైనా మంచిగా ఆదాయం వస్తుంది, దాంతో మనం కడుపు నిండా భోజనం చెయ్యొచ్చు అనుకున్నాను. ఇలా జరిగిందేంటి?
ఏం చేద్దాం నాయనా, అంతా మన కర్మ. మనం కావాలనుకున్నప్పుడేమో ఒక్క బొట్టు వర్షం చుక్క కూడా రాలదు. వద్దనుకున్నప్పుడేమో ఇలా భారీ వర్షాలు వస్తాయి.
అమ్మా, మనం ఆ పొలం అమ్మేసి ఏదైనా చిన్న వ్యాపారం చేద్దామమ్మా. నా మాట విను.
ఉన్నదే కొద్దిపాటి పొలం, దాన్ని కూడా అమ్మితే రేపటి రోజున మనం ఎలా బ్రతుకుతాంరా?
నా మాట వినమ్మా, వ్యాపారంలో అయినా మంచి లాభాలు వస్తాయి.
సరే నాయనా, నీకంత నమ్మకం ఉన్నప్పుడు నీకు నచ్చిందే చెయ్యి. అలా సాంబా పొలమమ్మి ఒక చిన్న కిరాణా దుకాణాన్ని ఏర్పాటు చేసుకుంటాడు.
నాయనా, పాయసానికి కావలసిన సామాగ్రి మొత్తం కట్టి ఉంచు. నేను నీకు డబ్బులు చెల్లించి కొంచెం పనుంది, అది చూసుకుని వస్తాను.
ఆ సామాగ్రికంతా కలిపి ఓ వంద రూపాయలయింది పెద్దయ్యా.
ఏంటి అంత తక్కువ ధర? నాసిరకమైన సరుకులేమైనా అమ్ముతున్నావా?
లేదు పెద్దయ్యా, నేను నాణ్యమైన సరుకులే వాడుతున్నాను. కానీ చౌక ధరకే అమ్ముతున్నాను. ఇతర వ్యాపారుల్లాగా నాకు ఎక్కువ ఎక్కువ లాభాలేమీ అవసరం లేదు.
సరే నాయనా, మంచిది. ఇలాగే ఉంటే ఆ దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు.
అలా సాంబా వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా జరుగుతుంది. అలా సాంబా కొద్ది రోజుల్లోనే ధనవంతుడిగా మారతాడు. సాంబా ఎదుగుదలను చూసి ఓర్చుకోలేని ఆ ఊరివాడైన మల్లు అనే దొంగ సాంబా ఇంట్లో దొంగతనం చేసి విలువైన వస్తువులన్నీ తీసుకెళ్తాడు. సాంబా, సాంబా తల్లి తాయారమ్మ ఇద్దరూ ఎంతగానో బాధపడతారు. అలా కొద్ది రోజులు గడిచిన తరువాత సాంబా మళ్ళీ కోళ్లను పెంచుకుంటూ వాటి గుడ్లను అమ్ముకుంటూ జీవనాన్ని సాగిస్తున్నాడు.
దేవుడు ఇన్ని రోజులకి నాపై కరుణ చూపినట్టున్నాడు. నా వ్యాపారం బాగా జరుగుతుంది
అని అనుకుంటూ సాంబా ఇంటికి చేరుకుంటాడు.
అమ్మా, ఏమైంది? ఎందుకలా బాధపడుతున్నావు? ఏమైంది చెప్పమ్మా.
ఏం చెప్పను నాన్న, మన కోళ్ళన్నీ ఏదో తెగులు వచ్చి చచ్చిపోయాయిరా.
మనకిదేం కొత్త కాదు కదమ్మా, మళ్ళీ ఏదో ఒక దారి వెతుక్కుందాం, నువ్వేమీ బాధపడకు.
అలా కొద్ది రోజులు గడిచిన తరువాత,
నాయనా సాంబా, మన పరిస్థితి గురించి పంతులు గారికి చెప్పాను. ఆయన కాశీలోని విష్ణు సాధువు దగ్గరకు వెళ్ళి నీ ప్రశ్నను చెబితే అతను మంచి సమాధానం, పరిష్కారం చూపుతాడని చెప్పాడురా.
అవునా అమ్మా, నేను వెంటనే కాశీకి బయలుదేరుతాను మరి.
అలా సాంబా వెళ్తూ ఉండగా చీకటవుతోంది. దాంతో అక్కడున్న ఒక పెద్దావిడ దగ్గరకు వెళ్ళి,
బామ్మ, ఇక్కడ ఏదైనా వసతి గృహం ఉందా?
ఆ ఇదేనయ్యా ఆ వసతి గృహం. ఇంతకీ నీ వివరాలు చెప్పు.
నా పేరు సాంబ, మాది సింహపురి. నేను కాశీలోని విష్ణు సాధువును కలవడానికి వెళ్తున్నాను బామ్మ.
అదేంటి నాయనా, నీకు ఈ వయసులోనే అంత కష్టం ఏమొచ్చింది?
అలా సాంబా జరిగింది మొత్తం బామ్మకు చెబుతాడు.
నాయనా, నా దగ్గర ఒక ప్రశ్న ఉంది. దయచేసి నువ్వు ఆ ప్రశ్నకు సమాధానం కనుక్కోరా నాయనా.
ఇంతకీ మీ ప్రశ్న ఏంటి బామ్మగారు?
నాకు ఒక మనుమరాలు ఉంది. నా మనుమరాలి తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. దాన్ని చూసి దానికి అసలే మాటలు రావడం లేదు. ఇంతకీ దానికి ఏమైందో కొంచెం కనుక్కో నాయనా.
తప్పకుండా కనుక్కుంటాను బామ్మ.
సరే పద నాయనా, లోపలికెళ్ళి మంచి భోజనం పెడతా, తిని పనుకుందువుగాని.
అలా సాంబా ఆ మరుసటి రోజు తన ప్రయాణాన్ని మొదలు పెడతాడు. అతనికి బాగా దప్పిక కావడంతో ఒక అతని దగ్గరకు వెళ్ళి అతని దగ్గర నీళ్లు అడిగి తన దాహం తీర్చుకుంటాడు.
ఏంటయ్యా, నేను ఈ ఊరిలో మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదే. ఈ సమయంలో మీరెక్కడికి వెళ్తున్నారు?
నేను ఈ ఊరివాడిని కాదయ్యా, సింహపురి గ్రామస్తుడిని.
అని అనగానే సాంబ జరిగింది మొత్తం చెప్తాడు.
అయ్యా, ఈ జామ చెట్టుని మా నాన్న ఎంతో ఇష్టంగా నాటాడు. కానీ దీనికి కాయలే కాయలేదు. ఎందుకో ఆ స్వామీజీని అడిగి తెలుసుకో అయ్యా.
సరేనయ్యా, నేను తప్పకుండా తెలుసుకుంటాను.
అని అక్కడి నుండి బయలుదేరి వెళ్తాడు. చాలాసేపు ఎండలో నడవడంతో సాంబకి బాగా ఆకలి వేస్తుంది. అక్కడున్న ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళి,
స్వామి, నాకు బాగా ఆకలేస్తుంది, మీ దగ్గర ఏమైనా తినడానికి ఉందా?
ఆ ఉంది నాయనా. ఇంతకీ నువ్వింత భయంకరమైన అడవిలో ఎక్కడికి వెళ్తున్నావు?
అని స్వామీజీ అడగగానే ఆ పళ్ళన్నీ తిని జరిగింది మొత్తం చెప్తాడు సాంబా.
నాయనా, నేను ఎన్నో ఏళ్ల నుండి తపస్సు చేస్తూ ఉన్నాను. కానీ నాకేమాత్రం ఫలితం దక్కలేదు. ఎందుకో నువ్వు ఆ స్వామీజీని అడిగి కనుక్కో నాయనా.
సరే స్వామీజీ, నేను తప్పకుండా కనుక్కుంటాను.
అని సాంబా మళ్ళీ తన నడకను ప్రారంభిస్తాడు. అలా రెండు రోజులకి స్వామీజీని చేరుకుంటాడు.
నమస్కారం స్వామి, నేను మీ దర్శనానికై సింహపురి గ్రామం నుండి ఎంతో కష్టపడి వచ్చాను. నా దగ్గర నాలుగు ప్రశ్నలున్నాయి.
లేదు నాయనా, నా దగ్గర ఒక నియమం ఉంది. నేను ఏదైనా మూడు ప్రశ్నలకు మాత్రమే సమాధానం చెప్తాను.
ఒక ముని ఎన్నో ఏళ్ల నుండి కఠిన తపస్సు చేస్తున్నాడు. కానీ అతనికి ఏ ప్రతిఫలం దక్కలేదు. ఎందుకు స్వామీజీ?
అతని తలపై ఒక మణి ఉంది. అతను చేసే తపస్సు శక్తి మొత్తం ఆ మణిలోకి వెళ్తుంది.
అలా సాంబా తన ప్రశ్నను వదిలేసి తనకు సాయం చేసిన ఇద్దరి ప్రశ్నలకు జవాబులు తెలుసుకుని అక్కడి నుండి వెళ్తాడు. సాంబా ముని దగ్గరకు వెళ్ళి జరిగింది మొత్తం ఆయనకు చెబుతాడు. అయ్యో, ఈ మణి నా తలలోకి ఎలా వచ్చింది? నాకు అస్సలు తెలియదు. ఇదిగో, నువ్వు నాకు చాలా సహాయం చేశావు, తీసుకో. ముని ఇచ్చిన వజ్రాన్ని తీసుకుని సాంబా ముందుకు సాగుతాడు. అక్కడ అతనికి దాహం తీర్చిన వ్యక్తి కనబడతాడు.
అయ్యా, ఈ చెట్టు కింద అపారమైన నిధి ఉంది. నువ్వు ఏమాత్రం ఈ చెట్టుకి హాని కలిగించకుండా ఆ నిధి తీస్తేనే ఆ నిధి నీకు దక్కుతుంది.
అయ్యా, నాకింత సహాయం చేశావు. కొంచెం ఆ నిధి నాకు బయటకు తీసి పెట్టయ్యా. నీకు సగం వాటా ఇస్తా.
అలా వారిద్దరూ కలిసి నిధులన్నీ బయటకు తీస్తారు. సాంబా సగం నిధి వాటా తీసుకొని అక్కడి నుండి బయలుదేరతాడు. అలా సాంబా బామ్మ దగ్గరకు చేరుకుంటాడు.
బామ్మ, మీ మనవరాలికి తను కాబోయే భర్తను చూసినప్పుడు మాత్రమే మాటలు వస్తాయట బామ్మ.
అంతలో బామ్మ మనవరాలు కావేరి అక్కడికి వచ్చి, బామ్మ, నా కొత్త బట్టలు ఎలా ఉన్నాయి అని కావేరి మాట్లాడడం చూసి బామ్మ ఎంతగానో సంతోషపడుతుంది.
నాయనా, నా మనవరాలికి నిన్ను చూడగానే మాటలు వచ్చాయి. నువ్వే దాన్ని పెళ్లి చేసుకోవాలి.
అనగానే ఆమె ఎంతో అందంగా ఉండడంతో సాంబా కూడా ఒప్పుకుంటాడు. అలా సాంబా కావేరి ఇంటికి వెళ్ళి జరిగిందంతా సాంబా తల్లి తాయారుకు చెబుతారు. తాయారు కూడా ఎంతో సంతోషపడుతుంది.